Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క అందిన ఆహారంలో తిరుగా మనము 3వ తేదీ 2వ నెల 25వ వచనంలో కలుసుకొని ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఇచ్చే ఈ ఆహారాన్ని భుజించుటకు ఆ ప్రభువారు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి వందనములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ప్రియులారా, దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని వాక్యము అంటే జుంటె తేనె దారుల కన్నా మధురమైనది అంటాడు. నీ ధర్మశాస్త్రమును ధ్యానిస్తూ ఉన్నప్పుడు నాకు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా ఉన్నది. అంటే దాన్ని తిన్నట్లుగా. ఆ క్రొవ్వు మెదడు అంటే మాంసప్రియులకు చాలా ఇష్టమైన ఫుడ్ అది. దావీదయ్య అంటాడు. అంటే తనకు చాలా ఇష్టమైంది. చాలాసార్లు మనం ఈ లోకంలో నీకంటే నాకు ఇంకెవరు ఎక్కువ లేరు, నువ్వే నా ప్రాణం, లోక సంబంధమైన మనుషులు మాట్లాడుతూ ఉంటారు. అది ఎంతవరకు అంటే ఆ పబ్బం గడుపుకునేంతవరకే. ఈ లోక సంబంధమైన ప్రేమ అది తాత్కాలికమైన ప్రేమ. ఆ ప్రేమలో స్వార్థం ఉంటుంది. హల్లెలూయా చెప్దామా? ఆ ప్రేమలో స్వార్థం ఉంటుంది ప్రియులారా. నా యేసయ్య ప్రేమలో నిస్వార్థం ఉంటుంది. మనము ప్రేమించకయే మనల్ని ప్రేమించే ప్రేమ నా యేసు ప్రేమ. కావున ప్రియులారా, మనము పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి ధారావాహిగా ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అలాగే బైబిల్ స్టడీలో కూడా ధ్యానం చేసుకుంటున్నాం. ఈ యొక్క బుధవారం దినము గత నెలలో జరిగిన బైబిల్ స్టడీలో ఎగ్జామ్ పెట్టబడుతుంది అని నేను బైబిల్ స్టడీలో పాల్గొనే బిడ్డలకు చెప్పాను. వారు రేపు ఎగ్జామ్ రాస్తే మొదటి ప్రైజ్ వచ్చిన వారికి దేవుని గ్రంథం బహుమతిగా ఇవ్వబడుతుంది అని కూడా చెప్పాను.
కాబట్టి ప్రియులారా, పరమగీతములు మొదటి అధ్యాయం, నోటి ముద్దులతో అతడు నన్ను, సొలొమోను రచించిన పరమగీతము. సరే, సొలొమోను గురించి మనము కొంతవరకు కొన్ని విషయాలు టచ్ చేస్తూ తెలుసుకున్నాం. ఇక షూలుమితి, మొట్టమొదటిగా పరమగీతాల్లో షూలుమితి మాటలతో బిగినవుతుంది ఈ పరమగీతాల గ్రంథం. రెండవ వచనంలో నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకునుగాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. ఇక్కడ ఈ వచనాన్ని ముద్దులు, అలాగే ప్రేమ, ద్రాక్షారసము, మధురము అని మనము విభజించుకుంటే ఆ విషయాలను మనం ధ్యానం చేసుకుంటూ ఉంటే కొంతవరకు మనకు అవగాహన కలుగుతుంది. ఇక్కడ ప్రియులారా, ఈ ముద్దు అనగానే కీర్తనాకారుడు అంటాడు రెండవ సంకీర్తనలో, ఏమండి, కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఎడల అతడు కోపించును. ముద్దు అనగానే ఇక్కడ ప్రేమకు సూచన అయి ఉన్నది. ప్రేమించండి. అలాగే ఓర్ఫా ముద్దు, ఇస్కారియోతు యూదా ముద్దు, ఈ విధముగా బైబిల్ గ్రంథములో అనేక ముద్దుల గురించి మనము తెలుసుకోవచ్చు. పిల్లరా, ఆత్మ సంబంధులు ఒకరినొకరు కలుసుకున్నప్పుడు వారు ముద్దు పెట్టుకోవటం అనేది ఒక ఆనవాయితీ. ఇక్కడ తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి ఆ తప్పిపోయిన కుమారుణ్ణి కనుగొన్నప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకోవడం మనం చూస్తాం. ఇది యేసుక్రీస్తు చెప్పిన దృష్టాంతం. ఈ విధముగా దేవుని గ్రంథంలో మనము ఆలోచించుకుంటూ పోతే అనేక రకాలైన ముద్దులు ఉన్నాయి.
యేసుక్రీస్తు ప్రభువు సమరయ స్త్రీ ఆయన పాదములను ముద్దు పెట్టుకునటం మానలేదు అని దేవుని గ్రంథంలో ఉంది. కాబట్టి షూలమితి నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును అంటే నా యందు నా ప్రియుడికి అధికమైన ప్రేమ కలదు. ఇక్కడ నోటి ముద్దులు అంటే గాఢమైన ప్రేమ అని, గాఢమైన ప్రేమ. అంత గాఢమైన ప్రేమ కలిగి నా ప్రియుడు నా పట్ల ఉన్నాడు. అవును ప్రియులారా, యేసయ్య ప్రేమ, దేవుని ప్రేమ చాలా గాఢమైన ప్రేమ. సరే, ఒక్కొక్క దినము ఒక్కొక్క ముద్దు గురించి మనము వివరించుకుందామా? మొట్టమొదట కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల అతడు కోపించును. రెండవదిగా ఇస్కారియోతు యూదా ముద్దు, యేసుక్రీస్తును పట్టించిన శిష్యుడు. మూడవదిగా తప్పిపోయిన కుమారుడు తిరిగి రాగా అతని మెడపై పడి ఆ తండ్రి ప్రేమను వెలువరుస్తూ ముద్దు పెట్టుకోవడం. నాలుగవదిగా ఓర్ఫా ముద్దు. ఐదవదిగా యేసుక్రీస్తు పాద పద్మముల భయపడి ఆయన పాదములను ముద్దు పెట్టుకున్నట్టు మానలేదు. అక్కడ ఉన్నంతసేపు, ఆ గృహంలో ఆయన ఉన్నంతసేపు ఆ స్త్రీ. ఈ విధముగా ఒక్కొక్క ముద్దు గురించి మనము, అనగా ఒక్కొక్కరి ప్రేమను ప్రభు పట్ల వ్యక్తపరిచే విధానాన్ని మనము ధ్యానం చేసుకుందాం ప్రియులారా. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకున్నాడు కాక. దేవుని ఎడల మనము ప్రేమ కలిగి జీవించాలి. ఆ ప్రభువు మన ఎడల చాలా ప్రేమ కలిగి ఉన్నాడు. ఎంత ప్రేమ అంటే తన ప్రాణం పెట్టాడండి మన కోసం. ఈ లోకంలో ఎవరు కూడా నీకోసం ప్రాణం ఇచ్చేవారు ఎవరు లేరు. మాటలైతే చెప్పొచ్చు, తీరా ఆ సమయం వచ్చేసరికి ఎవ్వరు కూడా నీకోసం ప్రాణం పెట్టరు. పిల్లలు, నాకు మాస్టర్ తెలుసు. నేను ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్డ్ అయ్యాను కాబట్టి ఒక మాస్టర్, ఆయనకు కిడ్నీస్ రెండు చెడిపోయినాయి, కిడ్నీస్ మార్చాలి. అపోలో హాస్పిటల్లో ఏం చెప్పారంటే, చాలా త్వరగా కిడ్నీస్ మార్చాలా, మీరు దాన్ని పర్చేజ్ అయినా చేసుకోండి, లేకపోతే మీ బంధువులు ఎవరైనా ఉంటే ఆయనకి షూట్ అయ్యే వాళ్ళని మేము పరిశీలిస్తాము రండి అంటే, వాళ్ళ మిస్సెస్కి అప్పటికే ఆమె షుగర్ వ్యాధిగ్రస్తురాలు, ఆమె కిడ్నీస్ పనిచేయరు. ఇక ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళు బాగా సెటిల్ అయి ఉన్నారు, బాగా ఉద్యోగాలు, ఈయన కూడా రిటైర్డ్ అయ్యేసి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ బాగా సెటిల్ అయి ఉన్నారు. ఒక కిడ్నీ ఉంటే మనిషి జీవన విధానం కొనసాగించవచ్చు. రెండు కిడ్నీలు మార్చాల్సి వచ్చింది. సరే, ఆ కిడ్నీలు కొనే స్తోమత, రిటైర్డ్ అయ్యాడు, డబ్బులన్నీ పిల్లలందరికీ ఇచ్చేసాడు. వచ్చిన డబ్బు బాగా తీసుకున్నారు, ఆస్తులన్నీ బంచేసాడు. ఆ కిడ్నీ కొని వేసుకునే స్తోమత లేదు. ఫీజు రియంబర్స్మెంట్ అంటారు కానీ, సారీ, ఈ యొక్క వైద్యం ఫ్రీ వైద్యం, ఆ వైద్యంలో అపోలో హాస్పిటల్లో దానికి చేయరు. సరే, ఏదేమైనా ఆ కుమారులను పిలిచి మాట్లాడుతూ ఉన్నాడు డాక్టర్ గారు, అయ్యా నాన్నగారికి ఇంకో ఓన్లీ 2 days ఈ టెస్ట్లన్నీ చేసి పెట్టేస్తాం, ఆపరేషన్ చేయాలా కిడ్నీ. అన్నదమ్ముళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు. అక్క చెల్లెళ్ళు వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. కుమార్తెలు ఏరా ఏం చేద్దాం, ఆ చిన్నోడికి కొంచెం ప్రేమ, వాళ్ళ నాన్నంటే, పెద్దోడికి అమ్మంటే ప్రేమ. చిన్నోడు అరే ఎలాగో అలాగూ ఒక కిడ్నీ ఇస్తే ఒక కిడ్నీతో బ్రతకొచ్చంట, నేను ఇస్తాలేరా నాన్న కిడ్నీ, నా కిడ్నీ సెట్ అవుద్ది అంటారు. ఇద్దరు కుమారులు కిడ్నీసు, ముగ్గురిది ఒకే బ్లడ్ గ్రూప్ కాబట్టి ఓకే సరే రా ఆలోచించుకోరా అని చెప్పాడంట. సరే తర్వాత ఇద్దరు ప్రయాణమై ఇంటికి వస్తూ ఉంటే అప్పుడు చెప్పాడంట, అదే నాన్నకి ఎన్ని సంవత్సరాలు రా? నా 70 సంవత్సరాలు ఉంటాయి. ఇంకా ఆయన ఎన్ని సంవత్సరాలు బతకపోతాడు? మహా అంటే ఒక 10 సంవత్సరాలు బాగా ఆరోగ్యంగా ఉంటే, లేకపోతే ఎప్పుడు పోతాడో కూడా తెలియదు. ఆయన కోసం నీ జీవితాన్ని ఎందుకు నువ్వు పాడు చేసుకోవడం? నీకు బిడ్డలు ఉన్నారు, మరి ఈ రోజుల్లో తినే తిండి వల్ల కిడ్నీస్ పాడైపోతున్నాయి, కాబట్టి అవసరం లేదు, ఒకసారి ఆలోచించుకో అని చెప్పాడంట. వాడి ఇంటికి వెళ్ళి భార్యతో ముచ్చటిస్తే, నువ్వు ఎందుకు కిడ్నీ ఇస్తావు, మీ అన్న చెప్పింది కరెక్టు, సత్యవాడి గురించి నీ ప్రాణం ఎందుకు తీసుకో. ఎందుకు చెప్తున్నానంటే ప్రియులారా, చివరికి ఆయన చనిపోయాడు. ఆయన ఆదరించే వాళ్ళు ఎవరు లేరు. ఒక కిడ్నీ ఇస్తే ఇంకో కిడ్నీతో చాలా కాలం బ్రతకొచ్చు, ఆరోగ్యంగా కూడా బ్రతకొచ్చు. కానీ ఎవరు ఆస్తి వచ్చినప్పుడు, డబ్బులు వచ్చినప్పుడు, సంపాదించింది ఉన్నప్పుడు ఆ తండ్రి ప్రేమను బాగా అనుభవించారు, తండ్రి ఆస్తిని అనుభవించారు. చివరకు తండ్రి చనిపోతున్నాడు అంటే ఒక కిడ్నీ దానం చేయమన్నా చేసే పరిస్థితికి, లేకపోతే డబ్బు ఇచ్చి కొనుక్కొస్తాంలే అన్న పరిస్థితికి కూడా రాలేకపోయారు. అది ఈ లోక సంబంధమైన కుమారుల ప్రేమ తండ్రి ఎడల. కానీ తండ్రి ప్రేమ అలాంటిది కాదు. నా ప్రభు ప్రేమ చాలా గొప్పది ప్రియులారా. ఆ దేవదేవుని ప్రేమలో నిష్కల్మషమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, నీకై ప్రాణం ఇచ్చిన ప్రేమ, నిస్వార్థమైన ప్రేమ, మనం ప్రేమించకయే మనల్ని ప్రేమించిన ప్రేమ. ఇంత గొప్ప ప్రేమామయుడు యేసుక్రీస్తు ప్రభువుకు ప్రేమామయుడు అనే పేరు. కాబట్టి ప్రియులారా, అందుకే షూలమితి ప్రారంభములోనే నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనును. రేపటి దినము నుండి ఒక్కొక్కరి ముద్దు గురించి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏ విధంగా దేవుని పట్ల ప్రేమను చూపించారో మనం తెలుసుకుందాం. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ యొక్క పరమగీత ప్రసంగ వాహిని వింటున్న ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మాన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord.
Hallelujah. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చును గాక. ఆమేన్.